ఆగస్టు 8వ తేదీ, 2025వ సంవత్సరం, శుక్రవారం. ఇక ఈరోజు ప్రతి ఒక్కరికి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు. అందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక మనం ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు, నిన్న నా ఛానల్ని ఏడు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు. వాళ్ళందరికీ స్పెషల్గా thanks. అలాగే ఈరోజు అనంతపురం టమాటా స్టాక్ చూసుకుంటే, ఈరోజు స్టాకు తగ్గింది, ధర కూడా తగ్గింది. ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 2,40,000 క్రేట్లు అయితే రావడం జరిగింది. ఇక ధరల్లోకి వెళ్తే, ఇప్పటి వరకు జరిగిన వేలంపాటల ప్రకారం 15 కేజీల బాక్సు మూడో రకం కాయలు 100 రూపాయల నుంచి ప్రారంభమై 150, 200, 250 రూపాయల వరకు అయితే పలికాయి. రెండో రకం కాయలు చూసుకుంటే 250 రూపాయల నుంచి ప్రారంభమై 300, 350, 400 వరకు అయితే పలికింది. ఒకటో రకం కాయలు చూసుకుంటే 400 నుంచి ప్రారంభమై 420, 440, 460, 480, 500 వరకు అయితే పలికాయి. ఇక అనంతపురంలో ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం టాప్ రేటు 550 రూపాయలు, ₹550 Anantapuram tomato top rate.